సరిపోవా? నూనె.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నాకైతే జలుబు తక్కువ కాలేదు.
అందుకే కొంచెం మాటలైతే వెరైటీగా వస్తుంది కానీ సరిగేసి.
వెరైటీగా వస్తుంది. అచ్చటితోటి బియ్యం అయితే పెడతాను నేను.
అవునా? అలాగే. ఏం కూర వండుతావు ఇలా?
టమాటా కూర వండుతా.
టమాటా కూరనా? వేసేయ్. కొత్తిమీర బయట పెట్టు. టమాటా కోసిన తర్వాత కొంచెం మొత్తం వేసి ఇంకేం టమాటాలు ఇక.
మొత్తం వేయను.
వేసేయ్. ఇప్పుడు సాయంత్రం తినచ్చు, ఇంకేం ఇక మన పని లేకుండా.
కొన్ని రాగా రేపు రాగా.
కొనుక్కొచ్చుకుంటే కదా. పెట్టేసి.
ఉల్లిగడ్డలు తెస్తా.
తేపు.
కోస్తున్నా కూరగాయలు?
కోస్తాను.
ఓకే. అయిపోయినా కోసుడు?
టమాటాలు వస్తాయి.
కొద్దిగా పోతావా? అది ఫస్ట్ అది కిందికి కోసేయి, కిందికి కోసేయి ఫస్ట్. అది మొదలు కోసేయి మొత్తం. కోసి పారేసినాక మళ్ళీ ఏరు. అది కొంచెం మట్టి మట్టి ఉన్నాయి కదా, అది కోసేయి. అది కోసే ఫస్ట్. ఇప్పుడు ఏరి కడుగు.
లేమేరలో ఫస్ట్ ఇయర్ ఆడ పెట్టినా ఇట్లా అయింది.
కడిగేసి ఇంకేది అది తీసి ఇంకో మట్టి అక్కడ తీసి కొద్దిగా. అక్కడ తీసి, అక్కడ తీసి మొత్తం పారే. ఓకే, ఇప్పుడు కోసేయి. ఓకేనా? మంచిగా మురిగినా?
మంచిగా ఉంది. ఇది మొన్న కొన్నది కానీ నిన్న ఇంత, నిన్న ఇంత అయింది, మొన్న ఇంత అయింది, అది ఇంత. కూర అయితే వండడం స్టార్ట్ చేస్తున్నాం ఫ్రెండ్స్. నూనె వస్తాను ఫస్ట్.
ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఇది పచ్చకూర కొద్దిగా అయితే మిగిలింది.
తర్వాత తాలింపు గింజలు, తర్వాత మిరపకాయలు, ఉల్లిగడ్డలు వేస్తాను. తర్వాత పసుపు వేస్తున్నా కొంచెం. తర్వాత టమాటాలు, కొత్తిమీర ఒక్కసారి వేస్తాను. ఒక చెంచాడు ఉప్పు.
కలుపుతావా? కలిపేసి.
టమాటా మెత్త ఉడికినాయి. టమాటా కూర అయితే రెడీ అయింది.
ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనకైతే టమాటా కూర అయితే రెడీ అయింది.
అటు అన్నం రెడీ అయింది, ఇటు కూర రెడీ అయింది.
వేడి వేడిగా అన్నం కూర ఇప్పుడు తినచ్చు, సాయంత్రం తినచ్చు మళ్ళీ. ఓకే, సూపర్. ఓకేనా?
రైట్.
రైట్. అన్నం తినలేదు. ఇంటికి ఉంటే పొద్దుగా తింటా కానీ దంద పోయినప్పుడు ఎక్కువ అన్నం ఇంట్రెస్ట్ ఉండదు, దంద మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కదా.
దొరికేదాకా ఇంట్రెస్ట్ ఉంటుంది, దొరికినాక కొట్టుకాడికి వచ్చి అమ్ముకునేదాకా టెన్షన్ ఉంటుంది. తర్వాత
ఇంటికి వచ్చినాక ఆకలి అవుతుంది ఇక.
ఆకలి అవుతుంది.
పచ్చపొడి ఇది నిన్న సాయంత్రం వండిన పచ్చపొడి ఫ్రెండ్స్, ఉట్టిగా వేసేదాన్ని ఇప్పుడు తింటాను.
ఫ్రెండ్స్, ఇప్పుడే అన్నం తింటాను మేమైతే.